Welcome back to our channel. వాటి వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, ఇది నా సిల్వర్ పట్టీలు చాలా బ్లాక్ అయిపోయినాయి. చాలా రోజుల తర్వాత క్లీన్ చేస్తున్నాను. చూడండి ఎంత బ్లాక్ అయిపోయాయో. మామూలుగా అయితే నేను కుంకుడుగా దంచేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ అలా నానబెట్టేసి తర్వాత మన నార్మల్గా బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్తో క్లీన్ చేసుకునేదాన్ని. చాలామంది చెప్పేవాళ్ళు ఇలా క్లీన్ చేస్తే ఇంకా తొందరగా కొంచెం కష్టం అనేది లేకుండా తొందరగా అయిపోతుంది అని చెప్పడం వల్ల మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం అనేసి ఈ ట్రిక్ ఒకసారి చేస్తున్నాను. దాని రిజల్ట్స్ లాస్ట్లో చూద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్గా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకోవాలి. అంటే మన వెండి వస్తువులు మునిగే అంత నీళ్ళు ఉండాలి. నాకైతే కొంచెం ఉన్నాయి కాబట్టి నేను కొంచెం మరీ పెద్ద గిన్నె అయితే పెట్టుకోలేదు, చిన్న గిన్నె నా పట్టీలు కాబట్టి నేను వేసుకున్నాను. కొన్ని నీళ్ళు పోసుకున్నాక కొంచెం వేడెక్కే టైంలో ఇదండి ఇడ్లీ సోడా. ఇది మనం వంటకి యూజ్ చేస్తాం కదండి, మనం దోశకి ఇడ్లీకి, అది వంట సోడా. ఇది కొంచెం వేసుకోవాలి, ఒక స్పూన్ ఒక స్పూన్ అంతా. దాని తర్వాత మనం నార్మల్గా బట్టలు వాష్ చేస్తాం కదండి, సర్ఫ్ మనం ఇంట్లో వాడేది బట్టలు యూజ్ చేసే సర్ఫ్ పౌడర్ ఇది. అది కూడా అంతే అండి, వన్ స్పూన్ లేకపోతే టూ స్పూన్స్ అంతా. అది సర్ఫ్ పౌడర్ ప్లస్ మనం వంటకు యూజ్ చేసే సోడా. ఇది వచ్చేసి బట్టల సోడా అండి. బట్టల సోడా కూడా మామూలుగా మనం బట్టలు యూజ్ చేస్తాం కదా, బట్టల సోడా బట్టల సోడా ఒక వన్ స్పూను వేసుకొని బాగా మరగనివ్వాలి. కొంచెంసేపు కొంచెం వాటర్ కొంచెం వేడెక్కేంత వరకు వెయిట్ చేయాలి. మేము ట్రై చేద్దాం, నేను ఎప్పుడు ఇంతవరకు చేయలేదు ఇలాగా, చూద్దామనేసి ట్రై చేద్దామనేసి ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అది రిజల్ట్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలియదు. కానీ సిల్వర్ అంటే మనం మాటి మాటికి అస్తమానం క్లీన్ చేసుకోలేము. బయట ఇచ్చామంటే, పాలిషింగ్ ఇచ్చామంటే వేస్ట్ అయిపోతుంది, అరిగిపోతుంది, కరిగిపోతుంది అంటారు. నేనైతే ఎప్పుడు ఇవ్వలేదు. ఇదండి చూడండి ఎంత బ్లాక్గా ఉంది అసలు. పట్టీలు మామూలుగా అనేవి వాడేవే అండి, ఇవేమి కొత్తవేం కాదు.
మామూలుగా వాడకుండానే ఇలా అయిపోయాయి. చాలా రోజుల తర్వాత ఎత్తిపెట్టి ఎత్తిపెట్టి అలానే పెట్టున్నాను, అది వాడకుండా ఇలా అయిపోయినాయి. సరే ఒకసారి ట్రై చేసి చూద్దాం ఎలా ఉంటుందో, పట్టీలు తెల్లగా వస్తాయా లేదా. మనం ఎట్లా పాలిషింగ్కి ఇవ్వము. నేను ఎప్పుడు నార్మల్గా అయినా గోల్డ్ అయినా సరే నేను కుంకుడుకాయలు నానబెట్టి వాష్ చేసుకుంటాను, క్లీన్ చేసుకొని. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, ఎలా వస్తుందో తెలియదు. ఇప్పుడు సిల్వర్ కూడా అంతంత మాత్రంగానే ఉందండి. ఎందుకు బ్లాక్ అయిపోతుందో అర్థం కావట్లేదు. కుంకుమ భరిణ కూడా చూడండి ఎలా అయిపోయిందో. చూద్దాం ఎలా వస్తుందో. నేనైతే ఎప్పుడు ఇంతవరకు చేయలేదు కాబట్టి ఒకసారి ట్రై చేద్దామని చూస్తున్నా. వేసేసానండి అన్నీ. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా వెయిట్ చేయాలి. కొంచెం నీళ్ళల్లో అన్నీ మునిగేలాగా ఇలా కలిపామంటే అన్నీ కొంచెం మునుగుతాయి కదా. చూడండి, నేను కొద్దిగా నీళ్ళు ఎక్కువే పోసాను ఇందులో. టెన్ మినిట్స్ అలా చూద్దాము. కొంచెం బాగా వేడెక్కింది వాటర్ అంతా. మన అన్నం ఎలా ఉడుకుతుందో అలా ఉడుకుతుంది చూడండి. అంటే ఉడికే కొద్దికి ఏమవుతుంది, మనం సోడా, బేకింగ్ సోడా, బట్టల సోడా ప్లస్ సర్ఫ్ వేసాం కదా, అన్ని అందులో నుంచి ఇప్పుడు పట్టీల్లో నుంచి సిల్వర్లో నుంచి మురికి మొత్తం వదిలిపెడుతుంది అనమాట. చూడండి వాటర్ కూడా కొంచెం కలర్ ఏ కలర్ అయిపోయాయో. ఇలా కొంచెంసేపు కొంచెం సేపు విశ్రాంతి వస్తుంది. అయిపోయింది. నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇదిగోండి కొంచెం గోరువెచ్చగా ఉంది, తీసుకొచ్చి బయట పెట్టున్నాను. చూద్దాం, వాష్ చేస్తాను ఎలా వస్తుంది. ఇవన్నీ కొంచెం బెటర్గానే వచ్చాయి. యాక్చువల్గా నేను ఇంకా వాష్ చేయలేదు, తీసుకొచ్చి బయట పెట్టున్నాను. ఎలా వస్తుందో. అయినా అక్కడ ఉడికిన దాంతో కాకపోయినా మళ్ళీ నేను కొంచెం క్లీన్ చేసుకోవాలి. నేను బ్రష్తో కొంచెం రుద్దులా రుద్దుదాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా కొంచెం మంచిగా వస్తాయేమో అనేసి. లేదు, కొద్దిగా పర్లేదు, ఒక సెవెంటీ ఫిఫ్టీ పర్సెంట్ అనుకోండి. ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఓకే, పర్లేదు, కొంచెం మంచిగానే వచ్చాయి. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఒక ట్వంటీ పర్సెంట్ అయినా మనం వాష్ చేసుకోవాల్సిందే.
కనిపిస్తుందా?
ఇదిగోండి,
ఆ, బాగా ఇప్పుడే బాగా కనబడుతుంది ఇంతకుముందు కన్నా.
ఇదిగోండి కొద్దిగా పర్లేదు,
ఉండాయి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఓకే. మరి అంత వచ్చాయి,
ఏ ఏ నువ్వు వేసుకున్నావురా దాని కుట్లో
పర్లేదు.
నాని ఆఫ్ చేసే,
చూడుమా.
చూస్తున్నారుగా
ఆఫ్ చేయరా.
నేనేం చేసుకోలేదు.
ఫైనల్గా ఇదిగోండి ఇలా ఉంది.
మోగుతాను.
నేను ఇందాక చెప్పాను కదండి ఓకే ఫిఫ్టీ పర్సెంట్ అని, నేను ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ నేను క్లీన్ చేశాను మళ్ళీ బ్రష్తో వాటితో. బ్రష్తో కాకపోయినా చేత్తోనే ఆ వాటర్ ఉన్నాయి కదండి సర్ఫ్, ఆ వాటర్ వాటితోనే క్లీన్ చేశాను. కొద్దిగా బెటరే, పర్లేదు. ఫస్ట్ మనం చూసిన దానికన్నా ఇది ఓకే. Thank you for.
అవన్నీ కాదు.